భారతదేశ స్వాతంత్ర పోరాటంలో అనేక మంది భారతీయులలో ముస్లింలు కూడా చారిత్రక పోరాటాన్ని నిర్వహించారని సిపిఎం జిల్లా కార్యదర్శి నున్న నాగేశ్వరరావు అన్నారు. భారతదేశం భిన్నమైన జాతులు, మతాలు, కులాలకు ఆదర్శమని, భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం గొప్పతనమని ఆయన అన్నారు. సోమవారం రాత్రి సిపిఎం పార్టీ 3 టౌన్ కమిటీ కార్యదర్శి భుక్యా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఇచ్చారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న నున్న నాగేశ్వరరావు, ప్రముఖ వైద్యులు డాక్టర్ యలమంచిలి రవీంద్రనాథ్ మాట్లాడుతూ భారతదేశం ఒకటేనని, భారతీయులంతా సమానమని అన్నారు. ఈ సందర్భంగా ముస్లింలు సిపిఎం పార్టీ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు.
మిగతా మతం వాళ్ళని గౌరవించడం, వాళ్ళ భావాలని, వాళ్ళ మత విశ్వాసాలని గౌరవించేటువంటి ఒక గొప్ప సాంప్రదాయం మన దేశంలో ఉంది. అదే భారతదేశం ఒక ప్రత్యేకత. కానీ ఇప్పుడు ఇటీవల కాలంలో క్రమక్రమంగా దానికి ప్రమాదం ఏర్పడతా ఉంది. మన జాతీయోద్యమంలో కూడా నిన్నే మనం మార్చి 23వ తారీఖు నాటి స్వాతంత్రం కోసం చాలామంది పోరాటం చేస్తే దాంట్లో భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ లాంటి గొప్ప దేశభక్తులు ఈ దేశం కోసం వాళ్ళు తమ అమూల్యమైన ప్రాణాలను ఇచ్చారు, ఉరికంబం ఎక్కారు. ఆ పోరాటంలో అందరూ పాల్గొన్నారు. హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ఈ దేశ ప్రజలందరూ కూడా హిందువులైనా, ముస్లింలైనా, సిక్కులైనా, ఇతర బౌద్ధులైనా, జైనులైనా, అన్ని మతాలుగా అందరూ కూడా కలిసి దేశాన్ని బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా, వలస పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. దాంట్లో ముస్లింల పాత్ర కూడా గొప్ప గణనీయంగా ఉంది. చాలామంది ముస్లిం నాయకులు జాతీయోద్యమంలో పాల్గొన్నారు, జైలుకు పోయారు, లాఠీ దెబ్బలు తిన్నారు, ఉరికంబాలు ఎక్కారు. అన్ని మతాలతో పాటు ముస్లింలు కూడా తక్కువేం త్యాగం చేయలేదు, ఎవరికంటే తక్కువ కాదు దేశంలో. కాబట్టి ఈ దేశం ఎవరికంటే అందరిది. మనం ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నాం బ్రిటిష్ వాడిని నల్లగొట్టిన తర్వాత. రాజ్యాంగం లేని అన్ని మతాలు, మనుషులంతా సమానమే. దీని ఒక మతం ఎక్కువ ఒక మతం తక్కువ రాజ్యాంగం చెప్పలేదు. ఒక మనిషి ఎక్కువ, ఒక కులం ఎక్కువ, ఒక జాతి ఎక్కువ, ఇంకో జాతి తక్కువ అని ఎక్కడ రాజ్యాంగం చెప్పలే. అందరూ సమానమే అని చెప్పేసి రాజ్యాంగం చెప్పింది. అందరికీ సమాన హక్కుల అవకాశాలు కల్పించింది రాజ్యాంగం. ఇప్పుడు దానికి ప్రమాదం వచ్చి అందరూ సమానం కాదని చెప్పని వాళ్ళు దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. దేశం కోసం ఆలోచించని వాళ్ళు, దేశం కోసం త్యాగం చేయని వాళ్ళు, స్వాతంత్రం కోసం ఒక్కరోజు ఓ లాఠీ దెబ్బ తిన్న వాళ్ళు, ఒక్కరోజు జైలుకు పోని వాళ్ళు వాళ్ళ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. మేము దేశభక్తులు అంటున్నారు. దేశం కోసం ఆనాడు ఎవరు పోరాటం చేశారు? మహాత్మా గాంధీ పనిచేశాడు, జవహర్లాల్ నెహ్రూ పనిచేశాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ పనిచేశాడు, లాలా లజపతి రాయ్ తమ ప్రాణాలను పోగొట్టుకున్నాడు, పుచ్చలపల్లి సుందరయ్య, చండ్ర రాజేశ్వరరావు లాంటి వాళ్ళు, ఇంకా మన జిల్లాలో, మన రాష్ట్రంలో అనేక మంది, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు.
పోరాటం చేసిన వాళ్ళల్లో లాలా లజపతిరాయ్ కాదు, అబ్దుల్ కలాం ఆజాద్, ఆయన కూడా ఫ్రీడమ్ ఫైటరు. తర్వాత ప్రభుత్వం, నెహ్రూ ప్రభుత్వాన్ని విద్యాశాఖ మంత్రి ఉండి భారతదేశంలో విద్య అభివృద్ధి కోసం ఆయన అనేక రకాల సేవలు అందించాడు ఆయన. అందుకనే ఇక్కడ ఒక మతం తక్కువ ఎక్కువ అని అక్కడ లేదు. కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు దేశభక్తి పేరుతోటి ఈ దేశాన్ని ఒక మతరాజ్యంగా మార్చే ప్రయత్నం చేస్తారు. జాతీయవాదం పేరుతోటి, దేశభక్తి పేరుతోటి వాళ్ళ దేశం కోసం త్యాగం చేసిన పార్టీల్ని ఆనాడు కమ్యూనిస్టులు, కాంగ్రెస్, సోషలిస్టులు, భగత్ సింగ్ లాంటి విప్లవకారులు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి స్వతంత్ర సమరయోధులు వాళ్ళు త్యాగం చేశారు.